హలో నేను నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుద్దో లేదో తెలియదు, కానీ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఇండియన్ ఎకానమీ గ్లోబల్లీ ఫిఫ్త్ పొజిషన్లో ఉంది అండ్ పాకిస్తాన్ ఎకానమీ వచ్చేసి ఫార్టీ థర్డ్ పొజిషన్లో ఉంది. సో ఒక పక్క అర్లియర్ నేను you know army defence force forces పరంగా అనాలిసిస్ చేస్తే ఇండియన్ డిఫెన్స్ ఫోర్సెస్తో పోలిస్తే పాకిస్తానీ డిఫెన్స్ ఫోర్సెస్ అనేది you know చాలా వెనకబడి ఉంది you know strength strength పరంగా చూసుకున్నట్లయితే. అయితే ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే India fifth largest economy in the వరల్డ్గా ఉంటే పాకిస్తాన్ ఫో ఫార్టీ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా ఉంది. ఫార్టీ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా ఉన్న పాకిస్తాన్ ఆల్మోస్ట్ అప్పుల ఊబితో అప్పులతో నడుస్తున్నటువంటి దేశం. ఈ పరిస్థితుల్లో యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఇప్పటికే ఇండియా తీసుకున్నటువంటి మెజర్స్ ఏవైతే ఉన్నాయో, ఇండస్ వాటర్ ట్రీటీని ఆపేయడం అవనివ్వండి, లేకపోతే ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ట్రేడ్ మొత్తాన్ని కంప్లీట్గా ఆపేయడం అవనివ్వండి, ఇండియా పాకిస్తాన్ బోర్డర్ని క్లోజ్ చేయడం అవనివ్వండి, లేకపోతే ఇండియన్ ఎయిర్లైన్స్ ఏవైతే పాకిస్తాన్ పా పాకిస్తాన్ ఎయిర్లైన్స్ని ఇండియా మీద నుంచి రానివ్వడం ఆపేయడం అవనివ్వండి, లేకపోతే పాకిస్తాన్ మీదకి ఇండియా పెడుతున్నటువంటి డిప్లొమాటిక్ ప్రెషర్స్ ఏదైతే ఉందో, పాకిస్తాన్కి చాలా దగ్గరగా క్లోజ్గా ఉండేటువంటి సౌదీ అరేబియా, యుఏఈ లాంటి దేశాల నుంచి కూడా పాకిస్తాన్కి ఎలాంటి you know ఆర్థిక సహాయం అందకుండా పెడుతున్నటువంటి ఒత్తిడి అవనివ్వండి, ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా పాకిస్తాన్కి రాబోయే రోజుల్లో ఇండియా పాకిస్తాన్ మధ్య బోర్డర్ టెన్షన్స్ కొనసాగి అది you know ఉద్రిక్తత కొనసాగుకుంటూ ముందుకెళ్లే కొద్దీ ఖచ్చితంగా పాకిస్తాన్కి అయితే ఆర్థికంగా ఇప్పుడున్న పరిస్థితుల కంటే చాలా భయంకరమైన గడు you know గడ్డు కాలమే ఎదురయ్యేదానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీని ఆపేయడం వల్ల పాకిస్తాన్లో ప్రధానంగా you know agriculture మీద చాలా పెద్ద మొత్తంలో దెబ్బపడి రాబోయే రోజుల్లో ఇన్ఫ్లేషన్ అమాంతంగా పెరిగి పాకిస్తాన్లో ఆకలి కేకలు గట్టిగా వినిపించేదానికైతే ఆస్కారం ఉంది. పాకిస్తాన్తో ట్రేడ్ ఆపేయడం వల్ల ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేయబడేటువంటి గూడ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు పాకిస్తాన్లో అవి దొరకపోవడం వల్ల వాటి రేట్లు కూడా పెరిగిపోయి అక్కడ పాకిస్తాన్లో మళ్ళీ ఈ particular trade trade related import dependent goods ఏవైతే ఉన్నాయో ఇండియా నుంచి వాటి మీద కూడా ఇన్ఫ్లేషన్ పెరిగి పెద్ద మొత్తంలో ఇబ్బంది పడేదానికి ఆస్కారం ఉంది. తర్వాత బోర్డర్ని క్లోజ్ చేయడం వల్ల బోర్డర్ దగ్గర జరిగే ట్రైన్ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో ఆ ట్రావెల్ పరంగా అన్ని రకాలుగా జరిగేటువంటి వ్యాపారాలు ఏవైతే అవి మొత్తం దెబ్బతినేసి ఖచ్చితంగా ఆ ఏరియాలో వ్యాపారం బోర్డర్ పరంగా జరిగేటువంటి ట్రేడ్ మొత్తం దెబ్బతినేసి you know border travel పరంగా జరిగేటువంటి ట్రేడ్ మొత్తం దెబ్బతినేసి అక్కడ ట్రేడర్స్ దెబ్బతినేదానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. వీటన్నిటికంటే పైన ఇంకోటి మనం చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్కి రావాల్సినటువంటి ఐఎంఎఫ్ నుంచి రేపు మే నైన్త్న పాకి you know I M F board meet అవుతుంది. ఆ బోర్డులో రావాల్సినటువంటి బెయిల్అవుట్ ప్యాకేజ్ ఏదైతే ఉందో వన్ పాయింట్ సెవెన్ బిలియన్ అది ఖచ్చితంగా ఇండియా ఆపేదానికి ప్రయత్నం చేసేదానికి ఆస్కారం ఉంది. అర్లియర్ ఇదే you know దాని మీద చర్చ జరిగిన క్రమంలో ఇండియా ఓటింగ్ నుంచి అబ్స్టైన్ అయింది. ఈసారి ఖచ్చితంగా పాకిస్తాన్కి అగెనెస్ట్గా ఓటేసి లోన్ రాకుండా చేసేదానికైతే ఆస్కారం ఉంది. ఐఎంఎఫ్ నుంచి సెవెన్ బిలియన్ డాలర్ వచ్చేసి రావాల్సినటువంటి లోన్ ఏదైతే ఉందో అది climate you know resilient programme కింద రావాల్సింది. తర్వాత bailout pack bail bailout package కింద రావాల్సినటువంటి వన్ పాయింట్ త్రీ బిలియన్ లోన్ని కూడా ఖచ్చితంగా ఆపేసేదానికైతే ఆస్కారం చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. లాస్ట్ టైం అయితే ఈ సెవెన్ బిలియన్ లోన్ ఏదైతే ఉందో దానికి అబ్స్టైన్ అయినటువంటి india ఈసారి ఆ లోన్తో పాటు అడిషనల్గా బెయిల్అవుట్ ప్యాకేజ్ పరంగా రావాల్సినటువంటి నేను వన్ పాయింట్ త్రీ బిలియన్ని కూడా అపోజ్ చేసేదానికైతే ఆస్కారం చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇంకోటి మనం చూసుకున్నట్లయితే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, తర్వాత ఏడీబీ మనకు వరల్డ్ బ్యాంక్ నుంచి రావాల్సినటువంటి లోన్స్ కూడా అన్నీ ఆపించేదానికి india శతవిధాల డిప్లొమాటికల్లీ పాకిస్తాన్ యొక్క you know you know diplomatic పరంగా india యొక్క you know ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి పాకిస్తాన్ అయితే డిప్లొమాటికల్లీ ఐసోలేట్ చేసే ప్రయత్నం చేసే క్రమం అయితే ఒక పక్క జరుగుతూ ఉంది. ఇంకో పక్క india నుంచి పాకిస్తాన్కి జరిగేటువంటి ఈ వెసులుబాటు ఏదైతే ఉందో అది ఇండస్ వాటర్ ట్రీటీ ద్వారానా, ట్రేడ్ ద్వారానా, లేకపోతే బోర్డర్ you know travel ద్వారానా జరిగేటువంటి అన్ని క్యాన్సిల్ చేసుకుంటూ ముందుకెళ్తున్న క్రమంలో రాబోయే రోజుల్లో పాకిస్తాన్కి మాత్రం చాలా చాలా పెద్ద మొత్తంలో ఇబ్బంది అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఇంకో పక్క ఐఎంఎఫ్ నుంచి లోన్ కావాలంటే పాకిస్తాన్ గవర్నమెంట్ నుంచి కావాల్సినటువంటి పాలసీ మెజర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పాలసీ మెజర్స్ అన్ని తీసుకుని ఐఎంఎఫ్ ఐఎంఎఫ్కి సబ్మిట్ చేయగలిగితేనే లోన్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి టెన్స్ వాతావరణంలో పాకిస్తాన్ india మీద ఫోకస్ ఎక్కువ చేస్తుంది. ఇండియాతో you know border టెన్షన్స్ని పెంచుకుంటూ ముందుకెళ్లే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసుకుంటూ పాకిస్తాన్ india you know దాడి చేసే దాన్ని రిటాలియేట్ ఎలా చేయాలనే దాని మీద ఫోకస్ పెట్టి ఇప్పుడు ఐఎంఎఫ్కి సబ్మిట్ చేయాల్సినటువంటి పాలసీ రిలేటెడ్ మెజర్స్ అవి సబ్మిట్ చేసేదానికి ఆస్కారం అయితే కనపడట్లేదు. సో ఐఎంఎఫ్కి policy measures you know robust policy mechanism ఏదైతే ఉందో ఐఎంఎఫ్ లోన్ శాంక్షన్ చేసేదానికి అవి సబ్మిట్ చేయకుండా పాకిస్తాన్కి మళ్ళీ లోన్ దొరికేదానికి ఐఎంఎఫ్లో ఆస్కారం అయితే కనపడట్లేదు. సో ఓవరాల్గా ఇప్పుడు జరుగుతున్న you know రెండు దేశాల మధ్య బోర్డర్ ఎస్కలేషన్స్ ఏవైతే టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇలానే కంటిన్యూ అవ్వకుండా ముందుకెళ్ళగలిగితే ఇండియాకి పెద్ద you know Moody's rating agency చెప్పినట్టు ఇండియాకి మహా అయితే కొంచెం ఫిస్కల్ డెఫిసిట్ ఏర్పడేదానికి ఆస్కారం ఉంది, అది కూడా యుద్ధం జరిగితే. కానీ పాకిస్తాన్కి యుద్ధం జరగకపోయినా india తీసుకున్నటువంటి మెజర్స్ ఏవైతే ఉన్నాయో ట్రేడ్ ఆపేయడం అవనివ్వండి, india ఇండస్ వాటర్ ట్రీటీని క్యాన్సిల్ చేయడం అవనివ్వండి, లేకపోతే బోర్డర్ you know బోర్డర్ని క్లోజ్ చేసిన విధానం అవనివ్వండి, ఈ వీటన్నిటికంటే ఇంకో ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే you know multilateral lending lending agencies నుండి పాకిస్తాన్కు దొరికేటువంటి ఫినాన్షియల్ ఎయిడ్, బెయిల్అవుట్ ప్యాకేజెస్ ఏవైతే ఉన్నాయో ఈ లోన్స్ అన్నీ రాకుండా పాకిస్తాన్ మీద you know చేస్తున్నటువంటి ఆర్థికమైన ఆర్థికపరమైన లావాదేవీల పర పైన india చేస్తున్నటువంటి ప్రెషర్ ఏదైతే ఉందో వీటన్నిటిని చూసుకుంటే పాకిస్తాన్కి రాబోయే రోజుల్లో ఆర్థికంగా చాలా భయంకరమైన గడ్డు పరిస్థితులు ఎదుర్కొనే దానికైతే ఆస్కారం చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇంకోటి పాకిస్తాన్కి మిత్ర దేశాలుగా ఉన్నటువంటి దేశాల నుంచి కూడా సౌదీ అరేబియా, యుఏఈతో పాటు మిగిలిన దేశాల మీద కూడా చాలా పెద్ద మొత్తంలో you know Pakistan India diplomatic pressure పెట్టి లోన్స్ రాకుండా చేసేదానికి you know ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి almost. And Saudi Arabia as well as Iran, Saudi Arabia తర్వాత ఇరాన్ యాజ్ వెల్ యాజ్ యుఏఈ ఈ మూడు దేశాలు ఇండియాని కాదని పాకిస్తాన్కి వెళ్ళి హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చే ప్రయత్నం you know పరిస్థితి అయితే కనపడేదానికి ఆస్కారాలు అయితే ఎక్కడ కనపడట్లేదు. ఇంకో పక్క పాకిస్తాన్కు ఉన్నటువంటి రే ఆఫ్ హోప్ ఏంటంటే ఒక you know China ఎంతో కొంత సహాయం చేసేదానికి ఆస్కారం ఉంది. Apart from China and Bangladesh అంత you know సహాయం చేసేంత you know financials you know strength కూడా బ బంగ్లాదేశ్కి లేదు కాబట్టి చైనా ఎంతవరకు చేయగలదు, చైనా ఎంతవరకు పాకిస్తాన్కి ఈ ఈ సకల దరిద్రాల నుంచి గట్టెక్కించగలదు, పాకిస్తాన్ని you know ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి all front you know you know blockade ఏదైతే ఉందో ఈ ఆల్ ఫ్రంట్ బ్లాకే బ్లాకేడ్ నుంచి చైనా ఎంతవరకు పాకిస్తాన్ని రెస్క్యూ చేయగలదు అంటే అది మినిమల్గానే చెప్పాల్సి ఉంటుంది. ఇంకో పక్క అంతకుముందు రష్యా ఎంతో కొంత డిప్లొమాటిక్ పరంగా మిలిటరీ పరంగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది పాకిస్తాన్కి. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో Vladimir Putin was the first person globally Pahalgam దాడి మీద రెస్పాండ్ అయినటువంటి first leader. At the same time నిన్నటికి నిన్న ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీతో మాట్లాడుతూ టెర్రర్కి అగెనెస్ట్గా ఇండియా చేయబోయే ఫైట్లో ఖచ్చితంగా Russian you know support you know ఇండియాకి ఖచ్చితంగా ఉంటుందని ఒక you know Boost ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో ఈ రకంగా చూసుకుంటే అంతకుముందు రష్యా నుంచి అందేటువంటి కొంత కొద్దిపాటి you know military aid కూడా ఇప్పుడు అందేదానికి ఆస్కారం అయితే లేదు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇండియాకు ఉన్నటువంటి ఫినాన్షియల్ పవర్ అవనండి, ఫినాన్షియల్ మజిల్ ముందు పాకిస్తాన్ మాత్రం ఖచ్చితంగా తేలిపోయేదానికి ఆస్కారం చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. సో ఇంకోటి ఇంకో పక్క Pakistan two thousand twenty three నుంచి కూడా అన్ని అప్పుల మీద బతుకుతున్నటువంటి దేశం, ఆల్మోస్ట్ you know ఎకనామిక్గా డిఫాల్ట్ అయిపోయినటువంటి దేశం. ఐఎంఎఫ్ నుంచి లోన్లు తెచ్చుకుంటూ, వరల్డ్ బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకుంటూ, ప్రపంచ దేశాలు you know Saudi Arabia, Iran లేకపోతే యుఏఈ లాంటి దేశాల నుంచి అప్పు తీసుకొచ్చుకుంటూ బతుకుతున్నటువంటి దేశం ఈ పరిస్థితుల్లో india మీదకి you know ఈ టెర్రర్ దాడి జరిగిన తర్వాత పహల్గాంలో ఇప్పుడు కొని తెచ్చుకున్నటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, మరీ ముఖ్యంగా బోర్డర్ దగ్గర పీఓకే అరౌండ్ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా పాకిస్తాన్ ఎకానమీకి, పాకిస్తాన్ ప్రజలకు మాత్రం ఏ రకంగా కూడా మేలు చేసేదాని ఆస్కారం లేకపోగా ఫర్దర్గా పాకిస్తాన్కి మల్టీలేటరల్ లెండింగ్ ఏజెన్సీస్ నుంచి కానీ లేకపోతే పాకిస్తాన్కి ఫ్రెండ్లీగా ఉన్నటువంటి దేశాల నుంచి వచ్చేటువంటి ప్రతి పైసాని కూడా ఆపేదానికి ఇండియా అన్ని రకాలుగా ట్రై చేస్తూ ఉంది. అండ్ ఇండియా ఒక పక్క పాకిస్తాన్కి వచ్చేటువంటి ఎయిడ్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఇంకో పక్క ఇండియా నుంచి జరిగేటువంటి వాళ్ళకి ఏదైతే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆపు ఆపుకుంటూ వెళ్ళే ప్రయత్నం, ఇంకో పక్క పాకిస్తాన్కి you know friendly దేశాలుగా ఉంటున్న ఉంటున్న దేశాలతో కూడా మాట్లాడి వాళ్ళకు పాకిస్తాన్కి ఫినాన్షియల్ ఎయిడ్ అందకుండా you know India చేస్తున్నటువంటి ఎఫర్ట్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో పాకిస్తాన్కి చాలా భయంకరమైన గడ్డు కాలం you know అయితే ఎకానమీ పరంగా అయితే చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. Thank you.